Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక అనదర్ డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అండ్ ఈ వ్లాగ్లో ఒక మంచి ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేసుకుంటాను, అది మీ అందరికీ చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. సో అదైతే ఈ వ్లాగ్లో ఖచ్చితంగా ఇంక్లూడ్ చేస్తాను, మీరు కంప్లీట్గా చూడండి, మీకు అప్పుడు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. సో ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ నేను తాగడానికి హాట్ వాటర్ పెట్టుకుని ప్యారల్గా చట్నీ చేసేస్తూ ఉన్నాను. అండ్ ఇంకా అవి తాగుతూ చేస్తూ ఉంటాను అనమాట. మార్నింగ్ హాట్ వాటర్ తాగితే మంచిది కదా, మ్యాక్సిమం తాగుతూ ఉంటాను నేనైతే, అప్పుడప్పుడు స్కిప్ కూడా అవుతుందిలేండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ చట్నీకి ప్రిపరేషన్ అయితే అవుతుందన్నమాట. పెసరట్టుకి బ్యాటర్ అయితే రెడీ చేసి పెట్టుకున్నా. నేను పెసరట్టు బ్యాటర్ కూడా ఫర్మెంట్ చేస్తానండి. నార్మల్గా కన్నా ఇలా ఫర్మెంటెడ్ ఫుడ్సే మన గట్ హెల్త్కి చాలా మంచిది. అవి ఎంత బాగా ఫర్మెంట్ అయితే మనకి డైజెషన్ అంత ఇంప్రూవ్ అవుతుందన్నమాట. అండ్ గట్ బ్యాక్టీరియా కూడా చాలా మంచిది, దానివల్ల మన ఇమ్యూనిటీ కూడా బూస్ట్ అవుతుంది. సో అందుకే మ్యాక్సిమం అన్నీ కూడా నేను ఇలాగా దోశ, ఇడ్లీ ఏమైనా సరే ఎక్కువగా ఫర్మెంట్ అయ్యే విధంగానే ఉంచుకుంటాను. అండ్ పెసరట్టు, శనగలట్లు ఏవైనా సరే ఫర్మెంట్ చేసే వేస్తూ ఉంటాను అనమాట. సో మీలో ఎవరైనా ఫర్మెంట్ చేయకుండా నార్మల్గా పెసరట్లు వేసేసుకుంటే ఇలా ఒకసారి ఫర్మెంట్ చేసుకో ట్రై చేయండి, చాలా బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి. అండ్ దాంతోపాటు మన హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో నెక్స్ట్ ఈ దోశ ప్యాన్ మార్చమని ఒకరైతే నాకు కామెంట్ చేశారండి. మారుస్తానండి. ఆల్రెడీ నేను తీసుకున్నాను, దోశ ప్యాన్ కూడా తీసుకున్నా ఇండస్ వ్యాలీలో. సో అదైతే చేంజ్ చేయడానికి ఏంటంటే రీజన్, ఎక్కువ వాడడం ఉండాలన్నమాట. అంటే లైక్ ఒక్కొక్క ప్యాన్ తీసి దాన్ని బాగా వాడుతూ ఉండాలి. సో అప్పుడు మంచిగా అది వాడుకలో సీజనింగ్ అవుతూ బాగా నీట్గా తయారవుతుంది అనమాట. అలా ఆల్రెడీ ఒక ప్యాన్ని యూజ్ చేస్తున్నాను నేను ప్రెజెంట్. సో ఫ్రై ప్యాన్ని దానిలోనే ఊతప్పం లాంటివి, చిన్న చిన్న ఆమ్లెట్స్ లాంటివి, దోశ లాంటివి, ఫ్రైస్, కర్రీస్ చేస్తూ ఉన్నా. అలా కొన్నాళ్ళు అది వాడి వాడి బాగా సీజనింగ్ అయిన తర్వాత అప్పుడు నెక్స్ట్ది స్టార్ట్ చేద్దాం కదా అన్నట్టుగా ఇంకా వన్ బై వన్ తీస్తూ ఉన్నా. సో అది దాని వెనకాల రీజన్. అండ్ నైటే నేను డ్రై ఫ్రూట్స్, సీడ్స్ అవి నానబెట్టేసి ఉంచా. సో అవన్నీ మార్నింగ్ ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి బనానాను కొంచెం బెల్లం, మిల్క్ యాడ్ చేసి స్మూదీలా చేసేసాను అనమాట. సో అదే ఇక్కడ నాకు మా హస్బెండ్కి ఈక్వల్గా యాడ్ చేస్తున్నాను. సో ఈ రెండు మా హస్బెండ్కి నాకు అనమాట, చక్కగా సరిపోద్ది, ఫిల్లింగ్గా అనిపిస్తుంది. దాంతోపాటు దోశలు కూడా తింటాము. 9:30 ఆ టైంకి అలా తింటాను అనమాట నేను. మా హస్బెండ్ ఏమో స్కూల్కి తీసుకెళ్ళిపోతారు, మార్నింగ్ బ్రేక్ టైంలో తింటారు. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే టీ కూడా పెట్టేస్తూ ఉన్నాను. దోశలు అయితే మా హస్బెండ్కి వేసేసి బాక్స్ పెట్టేసా, నాకు వేసుకుని పెట్టుకుంటున్నా. ఈలోగా టీ కూడా కంప్లీట్ అయిపోయింది మా హస్బెండ్కి నాకు అనమాట. అండ్ ఇక్కడ చేతన్కి కూడా ఓట్స్ ప్రిపేర్ చేసేస్తున్నాను. వాడు నార్మల్ బ్రేక్ఫాస్ట్ సోసోగా తింటాడు. మళ్ళీ ఒకవేళ నేను ఈ ఓట్స్ చేయకపోతే కంప్లీట్ అవ్వలేదనుకోండి బ్రేక్ఫాస్ట్, వాడికి న్యూట్రిషియస్గా ఫిల్లింగ్గా అనిపించకపోతే వెంటనే మళ్ళీ మిల్క్ ఇచ్చేయమని అడుగుతాడు అనమాట. బ్రెస్ట్ ఫీడ్ నార్మల్ మిల్క్ గ్లాస్లో ఇస్తున్నా తాగట్లేదు, ఇంకా అందుకనే ఆల్టర్నేట్గా ఈ బ్రేక్ఫాస్టే ఉంచుకున్నా. అండ్ ఇక్కడైతే ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత నేను కాసేపు అలా పీస్ఫుల్గా కూర్చుని పేపర్ చదువుకుంటూ నా స్మూదీ అయితే ఎంజాయ్ చేస్తున్నా. సో ఇన్ఫర్మేషన్ అని చెప్పారు కదండి, అది చెప్తాను. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది చూడండి.
ఏం లేదు, నేను మొన్న గోల్డ్ స్కీమ్ స్టార్ట్ చేశానని వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను కదా. సో మా Saving Strategy ఏంటని కూడా ఆ వ్లాగ్లో నేను చెప్పాను కదా. సో దానికి నాకు ఒక కమెంట్ వచ్చిందండి కమ్యూనిటీ ట్యాబ్ కింద. మీరు ఎవరైనా చూడాలనుకుంటే ఒకసారి వెళ్ళి చూడండి. దాని కింద పెద్ద చాటింగే జరిగిందిలేండి. ఎందుకంటే అది నేను అడ్రస్ చేయాలనుకున్నా, అక్కడ కూడా రిప్లై ఇచ్చాను, ఇక్కడ కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఆ కామెంట్ చూసిన వాళ్ళు ఎఫెక్ట్ అవ్వద్దు, దానివల్ల నెగిటివ్గా కామెంట్ పోర్ట్రేట్ అవ్వద్దు. అండ్ దాంతోపాటు ఇక్కడ కూడా చెప్తే ఏంటంటే మీకు నా పర్స్పెక్టివ్ ఏంటనేది నా మాటల ద్వారా అర్థం అవ్వాలి అని. సో అందుకే రెండు విధాలుగా కూడా నేను కన్వే చేశాను. కమెంట్ ఏంటంటే, మీరు గోల్డ్ కావాలనుకుంటే రిక్వైర్మెంట్ ఉంటే కొనండి, కానీ దాన్ని ఇంత హై అంటే ఇంత హై ప్రైస్లో గోల్డ్ కొనడం Saving Strategy అని అనకండి. మీకు ఇష్టమైతే కొనుక్కోండి, సేవింగ్ ఆప్షన్ అయితే కాదు ఇది అని చెప్పేసి పెట్టారనమాట. అయితే నేను సేవింగ్ కాకపోతే ఇంకేంటండి అని చెప్పేసి అడిగాను. అడిగి గోల్డ్ రేటు తర్వాత మళ్ళీ హాఫ్కి తగ్గిపోద్దా? తగ్గదు కదా. లాస్ట్ 15 ఇయర్స్గా గోల్డ్ రేట్ మనకి ఎప్పుడు పెరిగిందే కానీ తగ్గిపోయింది లేదు కదా. మనకి తక్కువ అయితే ఎలా అవుతుంది? అయితే 100 200 తగ్గుతుంది. అది గోల్డ్ అనే కాదు, ఏ వస్తువైనా పెరిగితే మాత్రం వేలల్లో పెరుగుతుంది, అది మనందరికీ తెలిసిన విషయమే. సో నేను అది దృష్టిలో పెట్టుకుని ఇలా అని చెప్పాను. అండ్ నెక్స్ట్ దాంతోపాటు Middle class వాళ్ళు మనీ అనేది నెలకి శాలరీ వచ్చి ఒక 30,000 అలా ఉంటే దానిలో ఇంటి ఖర్చులు, రెంట్లు, కరెంట్ బిల్లు, పిల్లలకు స్కూల్ ఫీజులు, ఫుడ్ ఎక్స్పెన్సెస్, హెల్త్ ఇష్యూస్ ఇలాంటి అన్నిటిని మేనేజ్ చేసుకుంటూ మనీ సేవ్ చేసుకోవడం అనేది చాలా పెద్ద విషయమే. సో అందుకనే నేను ఏం చేస్తానంటే మేము ఎలా ఫాలో అవుతామో అది షేర్ చేశాను. సో మేమైతే ముందు సేవ్ చేసేసి ఆ మిగిలిన డబ్బుల్ని అడ్జస్ట్ అయ్యి ఆ మంత్ అంతా గడుపుతాము. సో అలా అయితే మోర్ ఆఫ్ ఈజీగా అనిపిస్తుంది. దాంతోపాటు త్రూ అవుట్ the year ఎలా అయినా సరే Middle class వాళ్ళ లైఫ్ టైట్గానే ఉంటుంది. ఇయర్ అంటే మంత్ ఎండ్ రాకముందే శాలరీ అయిపోవడం అనేది లక్ష సంపాదించే వాళ్ళకు కూడా ఈజీగా జరుగుతుంది. సో అలా ముందు సేవ్ చేసేసినా జరుగుతుంది, సేవ్ చేయకుండా మనం ఖర్చు పెట్టినా జరుగుతుంది. సో కాబట్టి ముందే సేవింగ్ని పెట్టేసుకుని ఎంతో కొంత అమౌంట్ ఈఎంఐ రూపంలో మనకి సేవింగ్లా కన్వర్ట్ చేసేసుకుంటే మనం ఖచ్చితంగా కడతాం. ఎందుకంటే గ్యాస్ బిల్ అవ్వచ్చు, రైస్ బ్యాగ్ అవ్వచ్చు, లేదంటే రెంట్ అవ్వచ్చు, పవర్ బిల్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా కడతాం కదా. సో అలాంటి వాటిలో కోవలోకి ఈ సేవింగ్ కూడా చేర్చేసుకున్నాం అనుకోండి, సేవింగ్ని కూడా ఈ అమౌంట్ కూడా నెల నెల కట్ అయిపోద్ది. 1 ఇయర్ తర్వాత మనకి ఆ 1 ఇయర్ కష్టపడిన ఆ బ్యాడ్ డేస్ అన్నీ గుర్తుండవు. ఈ ఒక్కరోజు మనం హ్యాపీగా ఏదైనా వస్తువు కొనుక్కొని తెచ్చుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది. బంగారం అయితే ఏంటంటే కొంచెం రోజు రోజుకి రేటు పెరుగుతూ ఉంటుంది. అలానే డబ్బు మనం చేతిలో ఉంచుకున్నాం అనుకోండి, లైక్ పోస్ట్ ఆఫీస్లో కానీ ఎక్కడైనా ఆర్డీ అంటే రికరింగ్ డిపాజిట్లు చేసుకుంటూ ఉన్నా మనకి బంగారంలో వచ్చినంత రిటర్న్స్ రావు, అంతకన్నా తక్కువే వస్తాయి. సో అది దృష్టిలో పెట్టుకుని బంగారం అయితే కొంచెం బెస్ట్, ఉండే కొద్దీ ఒక 5 ఇయర్స్కో 10 ఇయర్స్కో మంచిగా రేటు పెరుగుతుంది.
సో అది కొంచెం పెరిగినప్పుడు దాన్ని మనం ల్యాండ్ రూపంలో కన్వర్ట్ చేసుకోవచ్చు, గోల్డ్ లోన్ పెట్టుకున్నాం, లేదంటే దాన్ని అమ్మేసో ఏదో విధంగా మనం ఒక మంచి చిన్న ల్యాండ్ కొనుక్కుంటే దానిలో ఒక ఇల్లు ఏర్పరచుకోవచ్చు. సో Middle class వాళ్ళు ఇలాగ తక్కువ అమౌంట్తో స్టార్ట్ చేసి స్లో స్లోగా సేవ్ చేసుకుంటూ వస్తే కనుక అది ఒక మంచి సేవింగ్ ఆప్షన్ అవుతుంది. ఇలా ముందే సేవ్ చేసేసి తర్వాత దాన్ని మనం ఖర్చులు పెట్టుకుంటే మిగిలిన శాలరీతో అది మంచి Saving Strategy అవుతుంది అని నేను నా పర్స్పెక్టివ్ని మీకు వీడియోలో అలా ఎక్స్ప్లెయిన్ చేశానండి. బట్ వాళ్ళకి వేరేలా అర్థమైందో లేదంటే నేను చెప్పింది నచ్చలేదో నాకు తెలీదు. సో నేనైతే ఇలానే చెప్పాను కామెంట్లో కూడా. వాళ్ళేమో లాస్ట్ 15 ఇయర్స్లో 2012కి 14కి గోల్డ్ డ్రాస్టిక్గా పడిపోయింది, పెరిగిన తర్వాత తగ్గిపోయింది. అండ్ గోల్డ్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి 7% రిటర్నే వచ్చింది, ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే 10% రిటర్న్ వస్తుంది అని చెప్పేసి పెట్టారు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఫస్ట్ గోల్డ్ తగ్గడం పెరగడం అనేది ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది. ఇది గోల్డ్ అనే కాదండి, ఏ విషయమైనా సరే పెరగడం తగ్గడం అనేది జరుగుతూనే ఉంటుంది. సో అలా పెరుగుతున్నప్పుడు తగ్గుతున్నప్పుడు ఆ హెచ్చు తగ్గులు ఎలా ఉంటాయో మనం ఒకసారి అబ్జర్వ్ చేయాలి. ఏదైనా వస్తువు రేటు తగ్గిందంటే అది రూపాయల్లో ఉంటుంది, పెరిగిందంటే అది వందల్లో ఉంటుంది. అది మనం అందరం అబ్జర్వ్ చేసేదే, చిన్న వస్తువైనా పెద్ద వస్తువైనా ఏదైనా సరే. సో నెక్స్ట్ దాంతోపాటు ఎఫ్డీలు చేసుకోవచ్చు కదా, అంటే బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవచ్చు కదా అని అన్నారు. దానికి నేనేం చెప్తానంటే నా జస్టిఫికేషన్ ఏంటంటే, జనరల్గా Middle class వాళ్ళు లక్షల్లో చేతిలో డబ్బులు ఉంచుకోవడం అనేది చాలా పెద్ద విషయం అండ్ జరగదు కూడా. ఎందుకంటే మనం ఒక 10,000 రూపాయలు దాచేసరికి ఆ 10,000కి సరిపడా ఖర్చు మన ముందు ఎదురు చూస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు మన ఖర్చుగా డబ్బులు వెళ్ళిపోతాయి తప్ప మన 10,000 లక్ష అయ్యేది ఎప్పుడు, మళ్ళీ ఆ లక్ష 2 లక్షలు 3 లక్షలు అయ్యేది ఎప్పుడు, అవన్నీ తీసుకెళ్ళి బ్యాంక్లో వేసేది ఎప్పుడు, వాటి నుంచి మనకి రిటర్న్స్ వచ్చేది ఎప్పుడు. వీటన్నిటిలో మనకి ఏదో ఒక హెల్త్ ఇష్యూనో, ఏదైనా పెద్ద అవసరమో, పిల్లల ఫీజులో, ఇంకా ఏదో ఏదో ఇతరత్ర అవసరాలు రావడమో, ఏదో విధంగా ఆ డబ్బులు అనేవి ఖర్చు అయిపోతూ ఉంటాయి. సో అలా మనము 1 lakh అనే గోల్ రీచ్ అవ్వడం కష్టం. ఇది ఇంకా వీళ్ళ పర్స్పెక్టివ్లోనే ఆలోచిద్దాం. పోనీ 5,000 5,000 ఆర్డీలు చేసుకుంటూ వెళ్ళొచ్చు కదా, అంటే బ్యాంక్లో నార్మల్గా వేసుకోవచ్చు, లేదంటే చీటీలు కట్టుకోవచ్చు. సో ఇలా చేయడం కన్నా గోల్డ్లో చేస్తే ఆ డిపాజిట్ ఏదో మనం విఏ లేకుండా ఎంతో కొంత ఒక 10,000 15,000 తగ్గించుకుని వేస్టేజ్ని మనం తగ్గించేసి గోల్డ్ తీసుకోవచ్చు. సో ఇలా ఉండడం వల్ల ఈ గోల్డ్ని మనం వెంటనే మనీ రూపంలో కన్వర్ట్ చేయొచ్చు. మనకి ఎప్పుడైనా అవసరం వస్తే వెంటనే కన్వర్ట్ చేసుకోవచ్చు. Middle class వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. అలా కాకుండా బ్యాంక్లో వేసామనుకోండి, ఆ ప్రాసెస్ చేయడానికి కొంత టైం పడుతుంది అండ్ తర్వాత అవి తెచ్చుకోవడానికి కూడా కొంత టైం పడుతుంది. సో ఇవన్నీ అందరికీ నాలెడ్జ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోవాల్సి రావచ్చు కూడా. వీటన్నిటితో ఇబ్బంది లేకుండా మనం గోల్డ్ కొనుక్కుంటే చిన్నదైనా సరే ఏదో ఒక వస్తువు ఉంటుంది. అండ్ గోల్డ్ ఉంటే సమాజంలో కూడా కొంత గౌరవం ఉంటుంది. మీరు అది నమ్మినా నమ్మకపోయినా నిజమండి, చాలామంది అది ఫేస్ చేసేది.
వాళ్ళ దగ్గర గోల్డ్ లేకపోతే వాళ్ళ చుట్టాలే వాళ్ళని గౌరవించరు. సో ఎవరైనా సరే ఎంతో కొంత బంగారం అనేది వాళ్ళ దగ్గర ఉంటే అదొక రెస్పెక్ట్ మ్యాటర్ కూడా అనమాట. దాంతోపాటు మనకి ఎప్పుడైనా అవసరం వస్తే వెంటనే దాన్ని మనీలా కన్వర్ట్ చేసుకోవచ్చు. అండ్ ఈ రోజుల్లో ఉన్న ఈ గోల్డ్ స్కీమ్స్ వల్ల మనం ఆ విఏని ఎక్స్ట్రా ఛార్జెస్ని వేస్ట్ ఏం చేసుకోకుండా డైరెక్ట్గా మనం గోల్డ్ రేట్కి గోల్డ్ పర్చేస్ చేసుకునే ఆప్షన్స్ మనకి ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి వాటిని యూజ్ చేసుకుని స్లో స్లోగా ఒక 3,000 ఒక 5,000 మనం పక్కన పెడితే ఆ చిన్న అమౌంటే ఫ్యూచర్లో మనకి పెద్ద అమౌంట్ లాగా మారి మన ఆపదలో మనల్ని ఆదుకుంటుంది. సో ఇది నా పర్స్పెక్టివ్ అయితే. ఇది చెప్పినా కూడా మరి GST 3% wastage కదా అన్నారు. ఇప్పుడు స్కీమ్ కట్టి పే చేసుకున్నా, అంటే స్కీమ్ పే చేసి గోల్డ్ తీసుకున్నా 3% అనేది మనం GST pay చేస్తాం కదా, సో అది వేస్ట్ అంటున్నారు. ఒకసారి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి చూస్తే మనం హయ్యెస్ట్గా GSTలు పే చేసే ఐటెంలన్నీ మన ఇంట్లో ఉంటాయి. కానీ లోయెస్ట్ GST pay చేసే అమౌంట్లో ఉన్న ఈ గోల్డ్ లాంటివి అంటే డైరెక్ట్గా పే చేస్తాం కదా, సో ఇలాంటివి మనం కొనుక్కోవడానికి వెనకాడతాం అనమాట. సో ఇలా మనం వేరే వాళ్ళకి ఏదో మనం పే చేసేస్తున్నాం, గోల్డ్ షాప్ వాళ్ళకి ఏదో లాభం వచ్చేస్తుంది, లేదంటే ఈ స్కీములు కట్టడం వల్ల ఏదో మోసాలు ఉన్నాయి అవి ఇవని ఏయో వీడియోలు చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చేశారంటే మొదటికే మోసం వస్తుందండి. మనకు మనం సేవింగ్ ఆప్షన్లా చూసుకోవాలి తప్ప మనం కట్టడం వల్ల వేరే వాళ్ళకి బెనిఫిట్ అయిపోతుందని ఆలోచించడం స్టార్ట్ చేస్తే మనం అక్కడే ఆగిపోతాము. మన అభివృద్ధి అనేది మనకు మనమే ఆపేసుకున్నట్టు అవుతుంది. సో వేరే వాళ్ళకి ఉపయోగపడకూడదని మన చెట్టు మీద మనం కూర్చున్న కొమ్మను మనమే నరికేసుకోకూడదు కదా. సో అదనమాట ఆ పర్స్పెక్టివ్లో చెప్పా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఏసీలు, కూలర్లు, ఫ్రిడ్జ్లు, టీవీలు, వాషింగ్ మిషన్లు, మొబైల్ ఫోన్స్, మనం జనరల్గా చాలామంది తాగే సిగరెట్లతో సహా అన్నిటికీ మనం హైయెస్ట్గా GST pay చేస్తూ ఉన్నాము. దాన్ని పక్కన పెట్టినా మనం వాడే బట్టలు, మనం ఇంట్లో వాడుకునే సరుకులు, కూరగాయలు, ఫ్రూట్స్, బియ్యం, గ్యాస్, ఇలా అన్నిటి మీద కూడా మనం GST అంటే ట్యాక్స్ అనేది పే చేస్తూనే ఉన్నామండి. మనం ట్యాక్స్ అనేది తప్పకుండా పే చేయాలి, అది జరుగుతుంది. మిగిలిన విషయాలు ఏంటంటే మనకు తెలియకుండా పే చేస్తాము. ఈ గోల్డ్ విషయంలో మనంతటా మనం మన చేతితో తెలిసి ఇస్తామన్నమాట. అదొక్కటే డిఫరెన్స్. కానీ ట్యాక్స్ పే చేయడం అనేది కామన్గా అందరి విషయంలో జరుగుతుంది, అంటే అన్ని వస్తువుల విషయంలో కూడా జరుగుతుంది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని మీరు అస్సలు ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా ఎంతో కొంత Middle class వాళ్ళు నెలకు ఒక 5,000 సేవ్ చేసుకుంటే అది ఫ్యూచర్కి మంచి అవసరానికి ఏదో ఒక విధంగా ఉపయోగపడచ్చు. అది నెగిటివ్ అవ్వచ్చు ఆర్ పాజిటివ్ అవ్వచ్చు, మనకి ఏదైనా హెల్త్ ఇష్యూ రావచ్చు, లేదంటే పిల్లల ఎడ్యుకేషన్ అవ్వచ్చు, ఏదో ఒక విధంగా యూజ్ అవుతుంది. నెల నెల మనం పోస్ట్ ఆఫీసుల్లో కానీ లేకపోతే బ్యాంక్లో కానీ కడితే మనకు ఆశించినంత రిటర్న్స్ అయితే త్వరగా రావు. సో వాటిని మనం విత్డ్రా చేసుకోవడానికి కొన్ని రెస్ట్రిక్షన్స్ కూడా ఉంటాయి. సో వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మనం ముందు గోల్డ్లో ఇన్వెస్ట్ చేసుకుని అంతకు మించి అమౌంట్ ఉంటే కనుక అప్పుడు ఆ ఆప్షన్స్ని కూడా వెతుక్కోవాలి. ఎందుకంటే మన దగ్గర ఉన్న అన్ని ఎగ్స్ని ఒకటే బాస్కెట్లో పెట్టకూడదు, వేరు వేరు బాస్కెట్స్లో పెడితే ఏదైనా ఒక బాస్కెట్ మనకి ఫెయిల్ అయితే మిగిలిన ఎగ్స్ అన్నా సరే మనల్ని కాపాడడానికి ఉంటాయి కాబట్టి. సో ఈ ప్రిన్సిపల్ అందరికీ తెలిసిందే, అందరూ చెప్పేదే, నేను కొత్తగా ఏం కనిపెట్టింది ఏం కాదు.
సో ఈ పర్స్పెక్టివ్తో ఇది Middle class వాళ్ళకి Saving Strategy అని చెప్పానండి నేనైతే కమెంట్లో. అందుకే మీకు మళ్ళీ చెప్తున్నా, Middle class వాళ్ళకి గోల్డ్ కొనుక్కోవడం అనేది సేవింగ్ స్ట్రాటజీయే. అది కూడా రెగ్యులర్గా మనం వెళ్ళి 1,00,000 రూపాయలు దాచి వెళ్ళి కొనుక్కొని తెచ్చుకోవాలంటే అందులో ఒక 30,000 20,000 మనకి విఏతోనే పోతాయి. కానీ అలా కాకుండా స్కీమ్ కట్టి నెల నెలా తీసుకోవడం వల్ల మన నెలవారీ ఖర్చుల్లో భాగంగా వెళ్ళిపోతుంది. దాంతోపాటు వేస్టేజ్ విఏ అమౌంట్ ఏదైతే ఉందో 20,000 30,000 10,000 వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. దాంతో కూడా మనం బంగారం అనేది కొనుక్కోవచ్చు. సో బంగారం కొనుక్కుని అలా ఎవ్రీ ఇయర్ పక్కన పెట్టుకుంటే ఏదో ఒక ఆర్నమెంట్ అనేది అమ్ముతూ ఉంటుంది. సో దాన్ని చూసి కొంచెం రెస్పెక్ట్ వస్తుంది. దాంతోపాటు ఆపదలో వెళ్ళి వేరే వాళ్ళని కొంచెం అప్పిస్తారా అని అడగాల్సిన అవసరం కూడా రాదు. ఉన్నంతలో మనమే మన దగ్గర ఉన్న బంగారాన్ని మనీలా కన్వర్ట్ చేసుకుని మన అవసరాలను తీర్చుకోవచ్చు. మళ్ళీ దాన్ని రొటేట్ చేసుకోవచ్చు, కావాల్సినప్పుడు మళ్ళీ మనీ ఉన్నప్పుడు తెచ్చుకోవచ్చు వెనక్కి. సో ఇలా ఈజీగా ఉంటుంది Middle class వాళ్ళకి. సో మేమైనా అదే చేస్తాము. అందుకనే ఎవ్రీ మంత్ కొంత ముందే కట్టేస్తాం అనమాట గోల్డ్ స్కీమ్లో. ఇలా కట్టడం వల్ల ఏంటంటే మనకి చాలా వరకు మన ఇంటి ఖర్చులతో పాటు ఈక్వల్గా వెళ్ళిపోద్ది సేవింగ్ కూడా. సో మనం ఎక్స్ట్రాగా వేస్ట్ ఖర్చులు చేయడానికి ఏముండదు. మన దగ్గర ఉన్న డబ్బుల్లో ఉన్నంతలో బ్రతకడం అలవాటు అవుతుంది. మానవులు ఎలా అంటే మనకు 1,00,000 వచ్చినా 1,00,000 రూపాయలకి మించిన ఖర్చులు ఉంటాయి, 10,000 వస్తే 10,000కి మించిన ఖర్చులు ఉంటాయి. సో ఇలాంటివన్నీ మనం బీట్ చేయాలంటే ముందు సేవ్ చేసేసి ఆ సేవింగ్ కూడా ఈఎంఐ రూపంలో కట్ అయ్యేలా పెట్టుకుని అప్పుడు దాన్ని మనం మిగిలిన అమౌంట్ని వాడుకోవాలి. సో దీంతో పాటు మేమైతే health insurance and term insurance కూడా పే చేస్తామండి. హెల్త్ ఇష్యూస్ వస్తే యూజ్ చేసుకోవడానికి health insurance and term insurance మన లైఫ్ కవర్ కోసం అనమాట. సో వీటి గురించి ఆల్రెడీ నేను ఇంతకుముందు మా ఫైనాన్షియల్ ప్లానింగ్ వీడియోలో కూడా షేర్ చేశాను. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎండ్ కార్డ్లో కూడా యాడ్ చేస్తాను. మ్యాక్సిమం మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. సో అది ఇన్ఫర్మేషన్ అయితే. అండ్ మనం వైజ్గా ప్లాన్ చేసుకుంటే ఒక 10 ఏళ్ళకు 15 ఏళ్ళకు మనకంటూ ఒక చిన్న ఇల్లు అయినా సరే ఏర్పరచుకోగలుగుతామండి. సో అదే అలా కాకుండా గోల్డ్ షాప్ వాళ్ళకి ఏదో లాభం వచ్చేస్తుంది, మనల్ని మోసం చేసి ఏదో చేస్తారని మనం కనుక అనుకుని ఆగిపోతే మనం కూర్చున్న కొమ్మను మనమే నరుక్కున్నట్టు అవుతుంది. మనం వైజ్గా ప్లాన్ చేసుకోవాలి. బంగారం కొనుక్కోవాలి, బంగారం వేసుకోవాలని చాలామందికి ఇష్టం ఉంటుంది. సో మన కోరికలు కూడా ఫుల్ఫిల్ అవుతాయి. దాంతోపాటు అది మనకు ఒక మంచి సేవింగ్ ఆప్షన్లా కూడా ఉంటుంది అనమాట. సో ఇది నేను చెప్పాలనుకున్న విషయం అయితే. అండ్ ఈరోజు బ్లాగ్లో అయితే మార్నింగ్ చేతనికి పెసరట్టు పెట్టడానికి నా తిప్పలు చూసారా. వాడు నార్మల్ ఇడ్లీ దోశ లాంటి బ్రేక్ఫాస్ట్లు తినడని చెప్పాను కదా, ఇంక తినలేదు. ఆఖరికి అమ్మ ఓట్స్, అమ్మ బనానా అంటే ఇంక కూర్చోబెట్టి అదే పెట్టాను అనమాట కార్తో ఆడిస్తూ. ఇంకా తర్వాత అయితే ఇంక ఇక్కడ లంచ్కి ఈరోజు బీరకాయ పాలు ఇగురు చేసా. ఈ మధ్య ఇలాంటి మైల్డ్గా చేసిన కర్రీస్ ఏమైనా ఉంటే చేతనికి కొంచెం నెయ్యి యాడ్ చేసి పెడుతున్నాను అనమాట. అవి కూడా ఏదో అలా అలా తింటున్నాడులేండి. ఈ మధ్య ఫుడ్ బాగా తగ్గించేశాడు, ఏదో తిప్పలు పడి అలా పెట్టేశాను. రైస్ కూడా ఏంటంటే వేడిగా ఉంటుంది కాబట్టి మ్యాష్ చేయలేక పొటాటో మ్యాషర్తో కొంచెం అలా అలా మ్యాష్ చేశాను. సో మ్యాష్ చేసి మంచిగా దానిలో కూడా నెయ్యి యాడ్ చేశాను అనమాట. నెయ్యి యాడ్ చేసి కొంచెం అలా ఫీడ్ చేశాను. ఈ బీరకాయ పాలు కర్రీ చాలా కమ్మగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, దాంతోపాటు చాలా హెల్దీ కూడా. ఈ వేడి సమ్మర్లో ఇలాంటి కర్రీస్ చాలా హెల్ప్ అవుతాయి. అనవసరంగా గ్యాస్ ఇష్యూస్ లాంటివి ఏం రాకుండా స్టమక్కి కొంచెం హ్యాపీగా, ఫిల్లింగ్గా, హెల్దీగా ఉంటాయి.
సో ట్రై చేయండి మీలో ఎవరికైనా తెలియకపోతే. ఇంక ఈవినింగ్ అనమాట వ్లాగ్లో ఇది క్లిప్పింగ్స్ అయితే. ఇంకా మధ్యాహ్నం అయితే నేను ఏ వ్లాగ్ తీయలేదులేండి. ఈవినింగ్ ఇంకా ఫుల్ క్లౌడీగా అయిపోతుంది కదా ఎవ్రీడే ఇంకా రెగ్యులర్గా. అందుకే మేమైతే డాబా పైకి వచ్చాము. కాసేపు అలా చల్లగాలికి అటు ఇటు తిరుగుదాం, మంచిగా కూల్ బ్రీజ్ని ఎంజాయ్ చేద్దాం అన్నట్టుగా. చేతనైతే వాడు ఎలిఫెంట్ ఉంది కదా అది తెచ్చుకున్నాడు. అది తెచ్చుకుని దాంతో దాన్ని అటు ఇటు తోస్తూ లాగుతూ ఆడుతున్నాడు అనమాట. చక్కగా గాలేస్తుందేమో వాడికి మంచి జాయ్ మూడ్లో ఉన్నాడు. ఇక్కడ చూసారా స్టైల్ స్టైల్ అని చెప్పేసి అంటూ తిరుగుతాడు అనమాట. ఈసారి ఎప్పుడైనా రీల్ చేసి పెడతానులేండి. వాడికి చాలా ఇష్టం అలా స్పెట్స్ పెట్టుకుని అలా స్టైల్ ఇవ్వడం అంటే. ఇక్కడ అదే చేస్తున్నాడు. మంచిగా గాలేస్తుందేమో మంచి జాయ్ మూడ్లో ఆడుకుంటూ ఉన్నాడు. నేను కూడా పీస్ఫుల్గా ఒక పావు గంట అలా వాక్ చేసుకున్నాను. ఇలా రోజు రోజంతా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది వాతావరణం, కానీ అసలు మనకి ఫుల్ ఉక్కపోత స్వెట్టింగ్తోనే గడుస్తుంది. ఎప్పుడైపోద్దిరా బాబు సమ్మర్ అన్నట్టు ఉంటుంది. మంచిగా వాటర్ తాగి హైడ్రేటెడ్గా ఉండండి మీరు కూడా. సమ్మర్ వెళ్ళే వరకు జాగ్రత్తగా ఉంటే సరిపోద్ది, తర్వాత కొంచెం బెటర్గానే ఉంటుందిలేండి సిచ్యువేషన్. ఈ సమ్మర్లో ఏంటంటే హెల్త్ ఇష్యూస్ ఏమైనా వచ్చినా కూడా మనకి ప్రాబ్లమే, పిల్లల్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పిన టాపిక్ ఎలా ఉందో కమెంట్ చేయండి.